ఇవి ఏమి రొట్టెలు అనుకుంటున్నారా? జొన్న పిండితో రొట్టెలండి. చాలా సూపర్గా ఎంత బాగా వస్తున్నాయి చూడండి. పిల్లలకి మనం రొట్టెలు చేసి కర్రీ చేసేసి పెడితే తినరు కదా, ఇలా అన్నీ కోసి ఉల్లిగడ్డలు అన్నీ కోసి ఇలా పెట్టండి, చాలా సూపర్గా తినేస్తారు. తవే కొరుక్కొని అయితే తినేస్తారు. ఇక్కడైతే రెడీ అయిపోయినాయి, ఇక్కడైతే రెడీ. ఫ్రెండ్స్, ఇది ఏం పిండి అనుకుంటున్నారా? ఇంట్లో జొన్నలు చేసి వేసుకొచ్చిన పిండి అండి, జొన్న పిండి. చూడండి ఫ్రెష్ ఇది, ఇప్పుడే వేసుకొచ్చినాను. ఇప్పుడైతే జొన్న పిండితో రొట్టె అయితే చేసి చూపిస్తాను. అది అన్నీ వేసి ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ అన్నీ వేసి అయితే రొట్టె పిల్లలకైతే సాయంత్రం పూట ఇలా చేసి పెట్టండి, లేదంటే బ్రేక్ఫాస్ట్ మాదిరి కూడా పొద్దున్నే అయితే చేసి పెట్టవచ్చు. ఇప్పుడైతే మనమైతే వేసేసుకుందాం. ఒక కప్పు అయితే జొన్న పిండి అయితే తీసుకున్నానండి నేను. ఈ కప్పుతో అయితే తీసుకుంటున్నాను, చిన్న కప్పుతో అయితే. ఒకటి కప్పు కాకుండా 1.5 కప్పు అయితే తీసుకుందాం మనం జొన్న పిండి. చూడండి, ఇంకా హాఫ్ కప్పు వేసుకున్నాను. చూడండి, 1.5 కప్పు అయితే జొన్న పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే మనమైతే కలిపేస్తాం. అంతా జొన్న పిండితో చేస్తున్నానండి, ఏ పిండి లేదు, శనగపిండి కానీ బియ్యం పిండి కానీ అట్లాంటివి ఏం లేదు. ఓన్లీ జొన్న పిండితో స్నాక్స్ రెసిపీ అయితే చేసి చూపిస్తాను. ఇప్పుడైతే మనమైతే ఇంకా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు అయితే కోసుకున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ అయితే వేసేద్దాం దీంట్లో, జొన్న పిండి లేకైతే వేసేద్దాం. చిన్న తరిగి పెట్టుకోవాలండి ఉల్లిపాయలు. చూడండి ఇలాగా చిన్నగా అయితే తరిగేసుకోవాలా. కొంచెం ధనియాల పొడి, చూడండి కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, చూడండి కొంచెం ఉప్పు, రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకుందాం మనం. చూడండి కొంచెం ఉప్పు, కొంచెం అల్లం దంచిన అల్లం ముక్క అయితే వేసేసుకున్నాం, దంచినాను మెత్తగతే. ఇప్పుడైతే కొంచెం కారం, పచ్చిమిరపకాయ వేసుకున్నాం కదా, చూసి కారం అయితే వేసుకోవాలండి. ఇక్కడైతే కొంచెం జీలకర్ర, చూడండి కొంచెం జీలకర్ర అయితే వేసేస్తున్నాను. ఒక స్పూను శనగబ్యాలు అయితే నానబెట్టుకున్నానండి, ఒక 10 నిమిషాలు అయితే వేసేస్తున్నాను. ఒక స్పూన్ శనగబ్యాలు అయితే వేసేసాను. ఇప్పుడైతే అన్నీ మిక్స్ చేసేద్దాము. చూడండి సింపుల్, 10-10 నిమిషాల్లో పిల్లలు కావాలమా అన్నప్పుడు ఇలా చేసి పెట్టండి. మనం మొత్తం జొన్న రొట్టె వేస్తే తినరు కదా, ఇలా అన్నీ కలిపి మిక్స్ చేసేసి పిల్లలకి రొట్టె మాదిరి చేయండి, చాలా బాగా తింటారు. ఇప్పుడైతే మనమైతే అన్నీ మిక్స్ అయితే చేసేద్దాం. ఇంకా అంతైతే కలిపేద్దాం. చూడండి ఇలా, ఎందుకంటే ఉల్లిగడ్డలో వాటర్ ఉంటుంది కదా, మనం చూసి అయితే వాటర్ వేసుకుందాము. అవి వేడి నీళ్ళు అయితే వేసుకుందామండి. వేడి నీళ్ళు వేసుకుంటే బాగా వస్తాయి అని వేడి నీళ్ళు అయితే వేసేసుకుందాము. ఇప్పుడు అంతా మిక్స్ చేసేసాం కదా, ఇప్పుడైతే వేడి నీళ్ళు అయితే వేసేసుకుందాం. ఇక్కడైతే వేడి నీళ్ళు అయితే పెట్టేసాను, అప్పుడే మరుగుతున్నాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి కొన్ని కొన్ని మనం ఎన్ని కావాలని చూసి చూసి వేసుకుందాము. చూడండి ఇలా స్పూన్ అయితే తీసుకొని కలుపుదాం. చూడండి చిన్న స్పూన్ తీసుకొని అయితే కలుపుదాం, ఎందుకంటే వేడి వేడి వాటర్ కదా, మనం చూసి చూసి వేసుకోవాలి వాటరు, ఒకటేసారి వేసుకోకూడదు. చూడండి ఇలా అయితే కలిపేద్దాం, మొత్తం అయితే కలిపేద్దాము. ఇంకా కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా అయితే కలిపేస్తాను. కలిపేసి అయితే చూపిస్తాను మీకు. వేడి వాటర్ కదా, నాకు రొంత చేత్తో కలిపితేనే బాగుంటుంది. ఇప్పుడైతే చేత్తో అయితే కలిపేస్తాను. ఇంకా చూడండి ఇలా అయితే కలుపుకున్నాను. వాటర్ అయితే తగినన్ని వేసుకొని పిండి అయితే ఇలా కలుపుకోవాలా. చూడండి ఇలా ఉండాలా, గట్టిగా ఉండాల పిండి, అంత మెత్తగా ఉండకూడదు. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసేసి ఒక 5 నిమిషాలు అయితే నానబెడదాం పిండి అయితే. చూడండి ఇలానే ఉండాలి గట్టిగా. ఒక కొంచెం నూనె అయితే వేసేసి పిండి అయితే ఒక 5 నిమిషాలు అయితే నానబెట్టేసాను. చూడండి కొంచెం అయితే నూనె అయితే వేసేస్తున్నాను. కొంచెం ఒక స్పూన్ అంతా నూనె వేసేసి ఒక 5 నిమిషాలు అయితే నానబెట్టేసాను. చూడండి ఇలానే అంతా మొత్తం నాలుగు వైపులా ఇలానే మెత్తగా అయితే నానబెట్టేసాను. చూడండి ఇలా ఉండాలా, మూత అయితే పెట్టేసాను. చూడండి 5 నిమిషాలు అయితే అయ్యింది. ఇప్పుడైతే మనం అయితే చిన్న చిన్న ఉంట మాదిరి వేసుకొని రొట్టె అయితే చేసేద్దాం. చూడండి జొన్న పిండితో ఇలా చేసి పెట్టండి పిల్లలకి. సాయంత్రం పూట కానీ కొంచెం ఆయిల్ అంటించుకొని ఇట్లా ఇట్లా పేపర్ ఉంటుందండి, కవర్ అయితే తీసుకున్నాను నేను ఒక కవర్ అయితే, దానికి కూడా కొంచెం ఆయిల్ అంటించి ఇప్పుడైతే మనం అయితే చేసేద్దాము. ఇక్కడైతే పెనం అయితే పెట్టేసాను. ఇప్పుడైతే ఈ రొట్టె అయితే చేసేద్దాం. ఇంకా ఎక్కువ బలం వేయకూడదండి, కొంచెమే లైట్గా ఇట్లా అనుకుంటా చీలుకుంటా ఉంటుంది. కొంచెం ఇట్లా మనము ఏళ్ళతో ఇట్లా ప్రెస్ చేసుకుంటా రొట్టె అయితే చేయాలండి. మనం ఎంత సలపాగా కావాలంటే అంత సలపాగా అయితే చేసుకోవచ్చు.
చూడండి, చేసేస్తాను నేను. చూడండి, ఇలా అయితే చేసేసాను. ఇట్లా పరలు రాకోకుండా ఇట్లా సైడ్లు కూడా ఒత్తుకుంటా రొట్టె అయితే చేసేసాను. ఇప్పుడైతే ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసి, చూడండి, ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఇప్పుడైతే మనం పెనం అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడైతే రొట్టె అయితే వేసేద్దాం. చూడండి, ఇలా అయితే చేసేసుకుందాము. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, సాయంత్రం పూట కానీ పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి కానీ ఇలా చేస్తే తినేస్తారు. ఇప్పుడైతే ఇంకొకటి అయితే వేసేస్తాను. కొంచెం ఆయిల్ అంటించుకొని చూడండి, మరొకటి అయితే చేసేస్తాను. ఇక్కడైతే కాలుతుంది. కొంచెం ఆయిల్ అంటించుకొని ఇలా ఎక్కువ ప్రెస్ చేయకూడదండి, సీల్తా ఎక్కువ. కొంచెం ఇట్లా ఆయిల్ అంటించుకొని అయితే ఇట్లా అనుకుంటా సీలింగ్ కాడ అంతా అనుకుంటా రౌండ్ అయితే చేసేస్తున్నాను. చూడండి, మొత్తం అయితే చేసి చూపిస్తాను. ఇదైతే ఉల్టా అయితే చేసేద్దాం ఇంక ఇప్పుడు. చూడండి, ఇప్పుడైతే ఉల్టా అయితే చేసేస్తున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో చూడండి. మొత్తం అయితే మీకు చేసి చూపిస్తానండి. చూడండి, అన్నీ అయితే చేసి చూపిస్తాను. ఇక్కడైతే కాల్చేస్తాను. చూడండి, ఇలా కాల్చుకోవాలా. ఇంకా కావాలంటే ఇంకా రెండు సేపు పెట్టేసి ఇంకా బాగా కూడా కాల్చుకోవచ్చు. చాలా సూపర్గా వస్తున్నాయండి. ఒకసారి అయితే ట్రై చేసి మా వీడియోలు లైక్ చేసి షేర్ అయితే చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకోండి, షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వస్తున్నాయంటే అంత బాగా వస్తున్నాయి. మొత్తముగా చేసేసి చూపిస్తానండి. చూడండి, రెండో వైపు కూడా కాలింది. కావాలంటే ఇలా అనుకుంటూ ఇంకో వైపు కూడా ఇలా కాల్చుకోవచ్చండి. మొత్తం అయితే కాల్చేస్తాను. ఇంకా కొంచెం ఆయిల్ వేసేసి కాల్చేస్తానండి. ఈ వైపు, ఈ వైపు, రెండు వైపులు అయితే కాల్చేస్తాను. చూడండి, ఇక్కడైతే రెడీ అయిపోయినాయి. ఇక్కడైతే ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయంటే ఇక్కడైతే చేసేసాను. కొంచెం ఆయిల్ వేసేసి ఇది కూడా రొట్టె కూడా వేసేసాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయంటే అంత బాగా వస్తున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి, కంపల్సరీ అయితే ట్రై చేయండి. మా వీడియోలకి అయితే లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఇక్కడైతే అయినాయి, ఇక్కడైతే అవుతున్నాయి, ఇక్కడైతే చేసేస్తున్నాను. చూడండి, ఇంకా అయిపోయి చేసేస్తాను. మొత్తం చేసేసి మీకు అయితే చూపించేస్తాను.
చూడండి, రెడీ అయినాయి. ఇప్పుడైతే ఇక్కడ కూడా రెడీ అయినాయి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాము. ఇదొక్కటే అయింది, ఇదొక్కటైతే కాల్ చేసి టేస్ట్ అయితే చేద్దాము. చూడండి ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి కంపల్సరీ. మా వీడియోలు అయితే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే కాల్ చేద్దాం, ఇంకా అదొకటి కాల్ చేసి టేస్ట్ అయితే చేద్దాం. చూడండి, ఇప్పుడైతే రెడీ అయినాయి. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తాను నేను. చూడండి ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. ఇప్పుడైతే టేస్ట్ అయితే ఎలా వచ్చిందో అయితే చేసి చెప్తాను మీకు. చూడండి, ఇప్పుడైతే ఎంత బాగా వచ్చినాయి చూడండి, ఇక సూపర్గా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి. రొట్టెలు చేసి తినరు కదా, ఇలా చేసి పెట్టండి. లొట్టలు వేసుకుంటే అయితే తినేస్తారు. ఏం కర్రీ లేకుండా ఇలా అయితే సూపర్గా ఉంది. మా వీడియోలో వస్తే లైక్ చేయండి, షేర్. చాలా సూపర్గా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. బాయ్.